Welcome back to RisewithRamya. Boys మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. తప్పులు చేయకూడదని ప్రెషర్ ఇంకా ఎక్కువ ఉంటుంది అబ్బాయిలకి. చిన్నప్పటి నుంచి తెలిసింది ఒకటే, అబ్బాయిలకి స్ట్రాంగ్గా ఉండాలి, ఏడవకూడదు, వీక్నెస్ చూపించకూడదు. కానీ నిజం ఏంటంటే ఒక అబ్బాయిలో కూడా పెయిన్ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది, ఫియర్ ఉంటుంది. కానీ చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. అందుకే చాలామంది అబ్బాయిల్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండి సైలెంట్గా ఉండిపోతారు. లైఫ్ ఎప్పుడు స్ట్రైట్ లైన్గా ఉండదు. Ups and downs mandatory. Failures అంటే ఎండ్ ఆఫ్ the story కాదు. Failure means starting of responsibilities. నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతున్నావా నువ్వు ఎలోన్ అని? ఏం బాధపడకు. Every strong boy has walked through the darkest days. ఈ డైలాగ్ గుర్తుపెట్టుకో. సక్సెస్ అంటే ఒక జంప్ కాదు, ప్రతిరోజు చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఉండాలి. మార్నింగ్ లెగవాలి, body language, hard work, discipline ఇవన్నీ ఫాలో అయ్యే అబ్బాయిని ఈ వరల్డ్లో ఎవ్వరు స్టాప్ చేయలేరు. మైండ్లో వన్స్ ఫిక్స్ అయితే లైఫ్ డైరెక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సొసైటీ చెప్పేది ఏమీ ఉండదు. నువ్వు చేయలేవు, ఇది కష్టం, ఇది ఇంపాసిబుల్, ఇది అన్ని ఎక్స్పెరిమెంట్ చేసిన వాళ్ళు చెప్పేది కాదు, ట్రై చెయ్యని వాళ్ళు చెప్పే మాటలు ఇవి. నువ్వు ట్రై చేయి, నువ్వు ప్రూవ్ చేయి, నువ్వే నీ స్టోరీని మార్చిపెట్టుకో. ఎండ్ ఆఫ్ the day ఒక అబ్బాయికి కావాల్సింది ఒక్కటే, belief, self respect, never give up mind. నువ్వు ఆలోచించడం కన్నా ఎక్కువ నేర్చుకుంటే నిన్ను ఎవ్వరు అడిగినా ఒక్కటే మాట మాత్రం చెప్పు, I will do it. అందుకే ఎన్ని కష్టాలు ఎదురైనా పర్వాలేదు, లైఫ్ని చాంటింగ్లా వన్ లైన్లో చెప్పు, I am becoming stronger every day. Remember, strong boys create strong futures and you are the one of them. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.